తాజా వంటలు ఛానల్కి స్వాగతం. ఈరోజు మీరు చూడబోయే రెసిపీ పచ్చి శనగపప్పు పచ్చిరొయ్యలు కర్రీ అండి. పచ్చి శనగపప్పు పచ్చిరొయ్యలు కర్రీ ఎలా చేయాలో చూపిస్తానండి. మరి తయారీ విధానం అంతా చూసేస్తారా? మరి ఎందుకండి ఆలస్యం, వచ్చేయండి వీడియోలోకి. Welcome to తాజా వంటలు. నేను మీ స్వరాజ్యలక్ష్మి అండి. ముందుగా రెండు టీ స్పూన్లు పచ్చిశనగపప్పు తీసుకుని అది శుభ్రం కడిగేసుకున్నాక ఒక అరగంట నాననివ్వాలండి. పప్పు ములిగిదాకా వాటర్ పోసి ఒక అరగంట నాననివ్వాలి. పచ్చిరొయ్యలండి కొంచెం పెద్ద సైజు ఉంటే బాగుంటాయి, చాకు రొయ్యలు. ఇవంతా ఇలా ఒలిచేసుకుని నాలుగు సార్లు ఉప్పు పసుపు వేసి కడిగేసి ఇవి కూడా పక్కన పెట్టుకోవాలి. ముందుగా స్టవ్ వెలిగించుకుని ఒక పాన్ పెట్టుకునండి. కొద్దిగా ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక పావు టీ స్పూన్ జీలకర్ర, రెండు ఎండుమిరపకాయలు ముక్కలు చేసేసుకోవాలి. కరివేపాకు వేసుకోవాలి. అక్కడ చిరగొట్టేసుకోవాలి. నాలుగు పచ్చిమిరపకాయలు చిరుకులు చేసేసుకోవాలి. చిన్న అల్లం ముక్క చిరగొట్టేసుకోవాలండి. తాలింపు సరుకులు అయిపోయినాయి కదా. పచ్చి శనగపప్పు ఒక అరగంట నానిపోయిందండి. ఇప్పుడు శనగపప్పు వేసుకోవాలి. పచ్చి శనగపప్పు వేగిపోయాకండి రెండు ఉల్లిపాయలు ఇలా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. స్టవ్ సిమ్లో పెట్టేసండి. మూత పెడితే మనకు ఉల్లిపాయ ముక్క మగ్గుతుంది. ఉల్లిపాయ ముక్క అంతా మగ్గిపోయిందండి. ఇలా మగ్గిన తర్వాత కూర టేస్ట్కి సరిపడి ఒక అర టీ స్పూన్ రాళ్ళుప్పు, కొద్దిగా పసుపు, ఒక టీ స్పూను కారం, ఒక పావు టీ స్పూను గరం మసాలా పొడి. అవన్నీ వేసిన తర్వాత వేగుతూ ఉండగానే ఒక టమాటా చిన్న చిన్న ముక్కలు కోసి వేసుకోవాలి. ఒక ఐదు నిమిషాలు వదిలేస్తే టమాటా ముక్క అంతా మగ్గిపోతుంది. ఇలా మగ్గిపోయిన తర్వాత మనం రొయ్యలు శుభ్రం చేసి పక్కన పెట్టుకున్నాం కదా, ఈ రొయ్యలు వేసేసుకోవాలి.
రొయ్యలు వేసిన తర్వాత అండి స్టవ్ సిమ్లో పెట్టేసి మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు వదిలేస్తే రొయ్యల నుంచి అంతా ఎసరు వచ్చేస్తుంది. రొయ్యల నుంచి అంతా ఎసరు వచ్చేసిందండి. ఇలా ఎసరు వచ్చేదాకా ఉడకనిస్తే మనకి కూర బాగుంటుంది. అందులోని రొయ్యలు ఇలా కూరలో డైరెక్ట్గా వేసేస్తేనే బాగుంటుందండి. ఆగలేసేసిన దానికన్నా రొయ్యల నుంచి వచ్చిన ఎసరుతో కూర ఉడికితే ఆ టేస్టే వేరండి, అసలు చాలా బాగుంటుంది ఈ రకంగా వండుకుంటే. ఇప్పుడు వాటర్ తక్కువ పోసుకుంటే సరిపోతుందండి. ఒక కప్పు వాటర్ పోస్తే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఐలోనే పెట్టేసుకుని మూత పెట్టేస్తే ఒక పది నిమిషాలు వదిలేస్తే ఉడికిపోతుంది. పచ్చి శనగపప్పు పచ్చి రొయ్యలు కూర రెడీ అయిపోయిందండి. చూడండి ఎసరంతా ఇలా ఉడిపోయి ఇలా పొడి పొడి ఆడనివ్వాలి. ఇలా అవుతేనే మనకి కూర బాగుంటుందండి. చూడండి ఎంత బాగుందో. అందులోని చాకురొయ్యలు శనగపప్పు ఒకటి వేసాం కదా, ఇంకా టేస్ట్ అంటే ఇంకా అసలు మాటల్లో చెప్పలేం. చాలా బాగుంటుందండి ఈ రకంగా వండుకుంటే. మీరు కూడా ఇలా ట్రై చేస్తారా? మీరు అసలు ఎప్పుడు వినుండ్రు పచ్చి శనగపప్పు పచ్చి రొయ్యలు కూర ఏంటి అనుకుంటున్నారు కదా. చాలా బాగుంటుందండి. చూడండి, చూస్తేనే ఎంత బాగుంది, తింటే ఇంకెంత బాగుంటుందో. Please subscribe, share and like. Thank you.